అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మాణిక్ భవన్ పాఠశాలలో పట్టణ ఆర్యవైశ్య సంఘానికి మరియు వాటి అనుబంధ సంఘాలకు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇది ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటాయి. ప్రతి ఒక మాణిక్ భవన్కు మాత్రమే 18 ఓట్లు వేయాలి. మిగతా మూడు అనుబంధ సంఘాలకు 20 ఓట్లు వేయాల్సి ఉంటుంది. సో నాలుగిటికి నలుగురు ప్రెసిడెంట్లను ఎన్నుకోవాల్సి ఉంటుంది. మొత్తము ఇక్కడికి విచ్చేసి 82 ఓట్లు వేయాల్సి ఉంటుంది. కాబట్టి nizamabad పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు వినతి ఏంటంటే, ఇక్కడికి వచ్చి మీ అమూల్యమైన ఓటును వేయాల్సిందిగా కోరుచున్నాను. నా పేరు కట్కం సతీష్ కుమార్. నేను మాణిక్ భవన్ పాఠశాలకు అభ్యర్థిగా, కార్యవర్గ సభ్యునిగా నిలబడుతున్నాను. మా అధ్యక్ష అభ్యర్థి ఇంగు శివప్రసాద్ గారు, వారి బ్యాలెట్ నంబర్ 1. కాబట్టి మాకు ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపిస్తే మా పాఠశాలకు మరింత సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి అందరికీ పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘంలో 4 అనుబంధ సంస్థల ఎలక్షన్లు అవుతున్నాయి. అయితే ఇప్పుడు మార్నింగ్ 8 నుంచి స్టార్ట్ అయింది. కావున దయచేసి అందరూ ఓటర్లకు కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. కావున అందరూ 8 నుంచి 5 లోపల వచ్చి అధిక సంఖ్యలో వచ్చి అందరికీ ఓట్లు వేయాలా. దాంట్లో నాకు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు నిలబడ్డా. నా పేరు ధన్పాల్ శ్రీనివాస్. కావున అందరూ మా కార్యవర్గానికి నన్ను అధిక సంఖ్యలో వచ్చి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. వాశెట్టి విశ్వనాథం అనే నేను వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి అధ్యక్ష పదవి కోసం పోటీ చేస్తున్నాను. మా ప్యానల్ను మరి నన్ను అత్యధిక ఓట్లు వేసి మెజారిటీతో గెలిపించాలని విన్నపి. ఇక్కడ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి, 8 గంటల నుంచి 5 గంటల వరకు ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా అయినా కానీ మీరు ఓటర్లు, మీ ఓటర్లు సద్వినియోగం చేసుకొని కంపల్సరీగా ఓటు అందరికీ వేయాలని చెప్పేసి మనవి.
జై వాసవి. నేను అనగా విశ్వనాథం నారాయణ ఎల్ఐసి. నేను వైశ్యభవన్కి పోటీ చేస్తున్న అధ్యక్ష అభ్యర్థిగా. ముఖ్యంగా సోదరి సోదరుమణులకు చెప్పేది అంటే, వైశ్యభవన్ ఎంతో కుంటు స్థితిలో ఉంది. ఎంతో మన వైశ్యులకు సంబంధించిన ప్రాపర్టీ వాల్యూ తగ్గు, అది ఈరోజు నిర్వీర్యమైపోయి ఉన్నది. దానికి ఒక మా మేనిఫెస్టోలో ఏసీ ఫంక్షన్ హాల్గా మార్చి నిరుపేద ఉన్న వాళ్ళందరికీ, మన సోదరులందరికీ అందుబాటులో కొన్ని కార్యక్రమాలు చేశాను. నా మేనిఫెస్టోలో వివరించడం జరిగింది. చెప్పిన ప్రకారంగా మీరందరూ నన్ను దీవించి వైశ్యభవన్కి అధ్యక్షుడిగా మా ప్యానెల్ గెలిపిస్తే ఖచ్చితంగా నేను అన్ని అమలు చేస్తానని కోరుతున్నాను. జై వాసవి, జై జై.